నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి తిమింగలాల ఆట అనే అంకానికి స్వాగతం. డాలర్లు వదిలిపోయినా ఆకలి తీరలేదని కోపం భోంచేస్తూ పడుకున్నానేమో, తెల్లారేసరికి ఒకటే నీరసం. ఇలాంటి విషయాల్లో నేను బయటపడ్డట్టుగా మా వాళ్ళెవరూ పడరు, అదేమిటో. మేము బస చేసిన హోటల్లోనే బ్రహ్మాండమైన బ్రేక్ఫాస్ట్ పెడతారని తెలుసు కాబట్టి త్వర త్వరగా తయారయ్యి కిందకొచ్చాం. తీరా డైనింగ్ హాల్లోకి అడుగుపెట్టే ముందు మా హోటల్ వాడు ఒక డీల్ అంటే బేరం ప్రకటించాడు. అదేమిటంటే 20 మైళ్ళ దూరంలో వాడు కడుతోన్న రిసార్ట్స్ చూడటానికి మేము ఒప్పుకుని వాళ్ళ బస్సులో కానీ అక్కడికి వెళితే మాకు ఉచితంగా అక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టడమే కాకుండా మాకు ఇక్కడ అయ్యే హోటల్ బిల్లులో మనిషికి $50 చొప్పున తగ్గిస్తారట. అసలు వాడు కడుతున్న రిసార్టు మేం చూడడం ఏమిటో, అలా చూసినందుకు ఉచితంగా బ్రేక్ఫాస్ట్ పెట్టడమే కాకుండా తలో $50 ఎందుకు ఇస్తానంటున్నాడో బుర్రా బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఆలోచించాలి కదా. అసలు వాటి పరమార్థం ఏమిటో మాకు తెలిసి చేస్తే కదా. రిసార్ట్స్ అంటే అదేదో చూడదగ్గ ప్రదేశం, ఉచితంగా చూపిస్తున్నాడు, పైగా నలుగురి మీద $200 కలిసొస్తుంది, కాబట్టి ఇంతకన్నా ఆనందించదగ్గ విషయం ఏముంటుంది అనుకున్నాం. మనకేమన్నా పనా పాడా, కాసేపు అలా తిరిగొస్తే పోయిందే ఉంది అనుకుని అందరం ఆ బస్సు ఎక్కాం. ఆ హడావిడిలో ఆ రోజు మేము సీవరల్డ్ చూడ్డానికి వెళ్ళాలని, దాన్ని చూడ్డానికి తలో $50 పెట్టి టిక్కెట్ కొనుక్కున్నామని, నిజంగానే సీవరల్డ్ సముద్రం అంత విశాలమైనది, అగాధమైనది, అంతుపట్టనిది, ఎంత చూసినా తరగనిది అన్న సింపుల్ పాయింట్స్ మర్చిపోయాం. తీరా మేం బస్సెక్కి కూర్చున్నాం, కానీ అది ఏ వేళటికి కదలదు. బస్సు సగమైనా నిండితే గానీ బయలుదేరదుట. ఓ పక్క నాకేమో నీరసం. నా వరస చూసి మా ఫ్రెండ్ గారు అబ్బాయి వాళ్ళ ఆవిడ పర్సులోంచి 2 బిస్కెట్లు చాక్లెట్లు తీసి నాకు ఇచ్చాడు. ఒక అరగంట అయ్యాక బస్సు బయలుదేరింది. కానీ వాడు చెప్పినట్లు 20 మైళ్ళు మాత్రం కాదు, కనీసం ఒక గంట సేపైనా ప్రయాణం చేసుంటాం. అలా వెళ్ళగా వెళ్ళగా చివరికి బ్రహ్మాండమైన తోటలు, వాటి మధ్య ఒక పెద్ద సౌధం కనిపించాయి.
లోపలికి అడుగు పెట్టగానే మంచి పెద్ద హాలు, దాని నిండా సెట్లు సెట్లుగా అమర్చిన సోఫాలు కనిపించాయి. మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళిన డ్రైవరు ఒక్కొక్క ఫ్యామిలీని ఒక్కొక్క సోఫా సెట్ దగ్గర కూర్చోమని, అప్పుడు మిగతా మర్యాదలు చేసేందుకు వేరే వాళ్ళు వస్తారని చెప్పి కొత్త వాళ్ళని తోలుకొచ్చేందుకు వెళ్ళిపోయాడు. ఇంకా టిఫిన్లు ఎప్పుడు పెడతారోనని కొంచెం దిగులుగా ఉన్నా పోనీలే ముందు కాస్త కూర్చునేందుకు జాగా అయినా చూపించాడని సంతోషపడ్డాం. ఇంతలోకి ఒక ఆయన సుమారు 50 ఏళ్ళుంటాయేమో, మంచి సూటు బూటు వేసుకుని యూరోపియన్ లాగా ఉన్నాడు. వచ్చి మమ్మల్ని గ్రీట్ చేశాడు. ఆయన పేరు మాత్రం జ్ఞాపకం రావడం లేదు. మా పరిచయాలు అయ్యాక మేము ఇండియా నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నాడు. ఎక్కడో చోట నుంచి అయితే రావాలి కదా, ఎక్కడి నుంచి వచ్చామన్నా అలాగే అనేవాడేమో. తను సౌత్ అమెరికా నుంచి వచ్చాట. వాళ్ళ ఆవిడ యూనివర్సిటీలో జియోగ్రఫీ ప్రొఫెసర్, కొడుకు 12వ క్లాస్ చదువుతున్నట్ట, కూతురికి పెళ్ళైపోయిందిట. అసలు ఇవన్నీ మాకెందుకు చెప్తున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోయాం. తను 20 ఏళ్ళు బ్యాంకులో పనిచేసి మానేశాట. మేము నీరసాలు వచ్చి పడిపోవడం చూసి, పదండి డైనింగ్ హాల్లోకి వెడదాం, మీ బ్రేక్ఫాస్ట్ అయ్యాక మిగతావి చూపిస్తాను, ఈరోజు నేనే మీకు హోస్ట్ని, మీరంతా నా గెస్ట్స్ అంటూ తీసుకెళ్ళాడు. మేం ఫలానా అని తెలియకపోయినా ఆ హోటల్ వాళ్ళు అచ్చంగా మాకు మర్యాదలు చేసేందుకు గాను అంత పెద్ద జీతగాణ్ణి, రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్ని, అందున యూనివర్సిటీ ప్రొఫెసర్ భర్త గారిని నియోగించడం మాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఆ డైనింగ్ హాలు మేము మొదట కూర్చున్న హాలు కన్నా రెట్టింపు సైజుది. బోలెడు టేబుల్స్, వాటికి తగ్గట్టుగా నాలుగేసి ఆరేసి కుర్చీలున్నాయి. హాలులో అన్ని పక్కల రకరకాల ఆహార పదార్థాలే. మధ్యలో చిన్న వేదిక, మైకులు ఉన్నాయి. అవెందుకో మరి అర్థం కాలేదు. సగం పైగా టేబుల్స్ దగ్గర మాలాటి టూరిస్టులు ఉన్నారు. బ్రెడ్డు, జాము, మఫిన్సు అవి మింగుడు పడడానికి ఓ పెద్ద గ్లాసుడు ఆరెంజ్ జ్యూసు తెచ్చుకుని కూర్చున్నాం. మనకేమో పొద్దున పొద్దున్నే తీపి వస్తువులు తినడం సహించదాయే, ఏం చేస్తాం, ఆకలి రుచి ఎరగదు కదా. ఇంతలోకి నాకు మా అత్తగారు చేసే ఉప్మా పెసరట్టు గుర్తొచ్చింది. అబ్బా, అత్తయ్య గారిలా ఎవ్వరూ ఉప్మా పెసరట్టు చేయలేరు కదండి అన్నాను. నోరు మూసుకుని ఎదురుగా ఉన్నవి తిను అని కసిరారు ఆయన. నేను సాధారణంగా తీపి పదార్థాలు బాగానే తింటాను, కానీ మా ఆయన ఎప్పుడూ వాటి వంక కూడా చూడరు. ఆ చిరాకులో ఉన్నారేమో నాకు పడ్డాయి అక్షింతలు. అందుకే ఏదైనా మాట్లాడేటప్పుడు సమయం సందర్భం చూడాలంటారు. కానీ అన్ని ముఖ్యమైన విషయాలు అన్ని వేళలా గుర్తుండవు కదా.
కొద్దిగా తేరుకున్నామనుకున్నాక అతను బయలుదేరుదామన్నట్టు లేచాడు. అక్కడికి కాసేపు ఆగి మళ్ళీ రావచ్చని అంటూ. బయటకు వచ్చేటప్పటికి చిన్న చిన్న ఆటోల్లాంటివి కనపడ్డాయి. అవి బ్యాటరీలతో నడుస్తాయనుకుంటా. ఒక్కొక్క దాంట్లో ఆరేడుగురు తేలిగ్గా ఎక్కచ్చు. మమ్మల్ని ఎక్కించి అతను బండి నడుపుతూ ఒక్కొక్కటే చూపెట్టసాగాడు. ఇక్కడ పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుందన్నాడు, ఇక్కడ ఆడిటోరియం అన్నాడు, ఇంకొంచెం దూరం వెళ్ళాక ఇది క్లబ్ అన్నాడు, ఇంకొకటి పిల్లలు ఆడుకునే పార్క్ అన్నాడు. అప్పటికే 11 అయిపోతుంది. మా బ్రేక్ఫాస్ట్ బంగారం కాను. ఆ సీవరల్డ్ ఎలా చూడాలి, ఎప్పుడు చూడాలి, అసలు దాన్ని పూర్తిగా చూడటానికి ఒక రోజు చాలదని మా అమ్మాయి బయలుదేరే ముందే చెప్పింది. ఇంకా ఇంకా ఏవేవో చూపెట్టి ఒక బిల్డింగ్ ముందు ఆపాడు. అందులో ఒక ఫ్లాట్ చూపెట్టాడు. ఒక మాస్టర్ బెడ్రూమ్, పిల్లల బెడ్రూమ్, డ్రాయింగ్ కమ్ డైనింగ్, వంటగది అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఇంకో దాంట్లో 3 బెడ్రూమ్లు ఉంటాయి, చూస్తారా అని అడిగాడు. మేము వెళ్ళిపోతాం, సీవరల్డ్ చూడాలి అన్నాం. అప్పుడేనా, కొంచెం కాఫీ తాగుదురు గాని పదండి అని మళ్ళీ డైనింగ్ హాల్కి తెచ్చాడు. మేము లోపలికి వెళ్ళేటప్పటికీ అది కిటకిటలాడిపోతోంది. ఏ టేబుల్ దగ్గర చూసినా మాలాటి బిక్కమొహాలేసుకున్న టూరిస్టులే. మైకు పట్టుకుని ఓ పెద్ద మనిషి కొన్ని జంటల్ని పరిచయం చేస్తూ విపరీతంగా పొగుడుతూ అభినందిస్తూ అందరినీ తనతో కలిసి అభినందించమని అభ్యర్థిస్తూ అరుస్తున్నాడు. అలా పొగడగా పొగడగా ఒక్కొక్క జంట నీరసంగా లేచి నిలబడుతోంది. అందరూ చప్పట్లు కొడుతున్నారు, వాళ్ళకి ఫోటోలు తీస్తున్నారు. పావుగంట అయ్యాక ఓ 10 జంటల్ని చూశాక అర్థమైంది, వాళ్ళు ఈ రిసార్టులో ఒక ఫ్లాట్ లాంటిది కొనుక్కునేందుకని అడ్వాన్స్గా $10,000 కట్టారని. ఇంకా అప్పటికి తెలిసింది నాకు ఈ మర్యాదల పర్వానికి అర్థం. ఆ టైంకి మన దేశంలో ఇంకా ఇలా బలవంత పెట్టి ఫ్లాట్లు అమ్మే సంస్కృతి ప్రవేశించలేదు కాబట్టి మేము చిక్కడిపోయామన్నమాట. విషయం తెలుసుకున్నాక ఎలాగో అలా బయటపడి ప్రాణాలు దక్కించుకోవాలి కదా. ఇంక అప్పటితో మొహమాటాలన్నీ వదిలేసి చెప్పాను, అయ్యా బాబు, మమ్మల్ని వదిలేసి ఇంకోళ్ళను పట్టుకోండి, మీకు టైం వేస్టు, మేము వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి అమెరికా చూసిపోదామని వచ్చాము, మా అమ్మాయి గారి ఇంట్లో ఉంటున్నాం, వీళ్ళిద్దరూ కూడా స్టూడెంట్సు, అవకాశం ఇస్తే వీళ్ళు కూడా మీలాగే ఎవరికైనా ఫ్లాట్లు అమ్మి పెడతారు అని. అయినా వదిలితే కదా.
మీరు బాల్టిమోర్ నుంచి కదా వచ్చారు, మీ అమ్మాయిని అడగండి, ఫోన్ చెయ్యండి అని ప్రాణం తీశాడు. అతని పోరు పడలేక దానికి ఫోన్ చేసి నాకు తెలిసిన వివరాలు చెప్పి అతని చేతికి ఫోన్ ఇచ్చాను. మా అమ్మాయి అతని ద్వారా అన్ని వివరాలు తెలుసుకుని తనకి 10 రోజులు వ్యవధి కావాలని ఫోన్ పెట్టేసింది. ఆ దెబ్బతో అతను మమ్మల్ని వదిలేసి పారిపోయాడు. కష్టపడి అతన్ని పట్టుకుని వాళ్ళిచ్చిన కాగితం మీద సంతకం పెట్టించుకుని బస్సు డ్రైవర్ని బతిమాలుకుని ఎక్కి మేము బస చేసిన హోటల్కి చేరుకున్నాం. అక్కడ రిసెప్షనిస్టు మమ్మల్ని పురుగుల్ని చూసినట్లు చూసి బిల్లులో $200 తగ్గించాలని రాసుకున్నాడు. అయినా మాకు బుద్ధుండద్దు, ఎవరైనా ఊరికే పిలిచి మర్యాదలు చేసి టిఫిన్లు పెట్టి డాలర్లు ఇస్తారా? అందున అమెరికా వాళ్ళు. ఇప్పుడు అనుకునేం లాభం, సగం సీవరల్డ్ చూడడం మిస్ అయిపోయాం. నానా అగచాట్లు పడి 1 గంటకి సీవరల్డ్ అంటే సముద్ర ప్రపంచంలోకి చేరాం. మరి సముద్రం అంటే ఏముంటాయి? చేపలు, తాబేళ్లు, తిమింగలాలు వంటి జలచరాలే కదా. నిన్న చూసిన అద్భుత ప్రపంచం కన్నా ఇది నాకు చాలా నచ్చింది. ఎక్కడికక్కడ అందమైన తోటలు, సరస్సులు, వాటిలో బాతులు. వాటిని బాతులు అనబుద్ధి కాలేదు, కానీ అవి మరి హంసలు కూడా కాదు. ఒక్కో కొలనులో 200-300 గులాబీ రంగుల్లో ఉన్న హంసల్లాంటి బాతులు, చుట్టూ అందమైన ఉద్యానవనాలు, పొట్టి పొట్టి జలపాతాలు, బొమ్మల కొలువు పేర్చినట్టు అంతస్తుల వారీగా పువ్వుల పరుపులు ఎంత అందంగా ఉన్నాయో చెప్పలేను. ప్రణయ జీవనపు బాటలు కలిసే వలపు తోట అలకానగరి అని వర్ణిస్తూ పాట పాడిన కవి ఈ తోటను చూసే రాశాడేమోనని నాకు అనుమానం వచ్చింది. అన్ని రకాల తోటలు, కొలనులు, చేపలు చూడడం అయిపోయాక వేల్ అంటే తిమింగలాలను ఆడించే ఆట స్థలానికి వచ్చాం. ఫుట్బాల్ స్టేడియంలా విశాలమైన నీటి మడుగు, చుట్టూ మనుషులు కూర్చునేందుకు అంచెల్లో మెట్లు. ప్రతి 2 గంటలకి ఒక ఆట ఉంటుంది. వాటిని 45 నిమిషాల పాటు ఆడిస్తారు. నీళ్లల్లో దుముకుతూ, ఈదుతూ, నీటి మీద గంతులు వేస్తూ పరుగులు పెట్టే మత్స్యకన్యలు వాటిని షామో, శైలో అని పిలుస్తూ బయటకు రప్పించి సర్కస్ ఫీట్స్ చేయిస్తారు. ఆ అమ్మాయిలు వాటి మీదెక్కి తిరగటం పిల్లలకి పెద్దలకి కూడా భలే మజాగా ఉంటుంది. అవి కూడా మన ఒలింపిక్స్లో చూసే సింక్రొనైజ్డ్ స్విమ్మింగ్ చేస్తున్నట్లు రకరకాల హొయలు పోతాయి.
ఇంకా ఆట చివరికి వస్తుందనగా అనౌన్స్మెంట్ చేస్తారు. ఇప్పుడు శ్యామం అందరి మీద నీళ్లు జల్లుతుంది కాబట్టి తడవదలుచుకున్న వాళ్ళు 1 నుంచి 20 మెట్ల వరకు కూర్చోవాలి. పొడిగా ఉండదలుచుకున్న వాళ్ళు 20వ మెట్టు పైన కూర్చోవాలి అని. మేమందరం అప్పటికి 40వ మెట్టు మీద ఉన్నాం. అక్కడి నుంచి దిగి నేనొక్కదాన్ని 7వ మెట్టు మీద 5-6 పిల్లల మధ్య కూర్చున్నాను. ఇంకా ఆ శ్యామం చుట్టూ తిరుగుతూ టపటపా నీళ్లు కొడుతుండేటప్పటికీ ఉప్పగా చల్లగా చేపల వాసనతో తడిసి ముద్దయిపోయాను. అందరూ ఒకటే కేరింతలు. పైపెచ్చు వాన కూడా మొదలైంది. ఒకటే వణుకు. ఆ సింగినాదం, తిమింగలాలు ఆడుకోవడం మనకేమన్నా కొత్త? మన న్యూస్ పేపర్ల నిండా రోజూ ఆ విశేషాలేగా. ఎలాగోలాగా కారులో హోటల్ రూమ్కి వచ్చి పడ్డాం. అరగంట సేపు మరిగే నీళ్లతో షాంపూతో స్నానం చేస్తే కానీ ఆ చేపల కంపు వదల్లేదు. మర్నాడు యూనివర్సల్ స్టూడియో. దాని గురించి ప్రత్యేకంగా చెప్పేందుకే ఉంది. అతి సామాన్య వనరులతో తెర మీద అద్భుతాలు ఎలా సృష్టించగలిగారో తలుచుకుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుంది. మాస్టర్ పీస్ సైకో సినిమా చిన్న రూమ్లో తీశారంటే నమ్మలేం. అలాగే జాస్ సినిమా షూటింగ్ జరిగిన లొకేషను, తీసిన పద్ధతి కూడా చూసాం. సముద్ర తీరంలో సడన్గా ప్రత్యక్షమై జనాలని కబళించిన ఆ నీటి జంతువు ఈ మడుగులోనా రూపుదిద్దుకున్నది. ఏవైనా సినిమా అనేది ఒక అద్భుతమైన మానవ ప్రతిసృష్టి, ఒక మహేంద్రజాలం. మానవుని ఊహాశక్తికి నేర్పరితనానికి గీటురాయి. అప్పటికే 3 రోజుల నుంచి తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నామేమో, మధ్యాహ్నానికల్లా స్టూడియో టూర్ ముగించుకుని ఇల్లు చేరుకున్నాం. ఈ ఒక్క పూట కాస్త విశ్రాంతి తీసుకుంటే తెల్లవారి రైలు ప్రయాణానికి ఉత్సాహంగా బయలుదేరచ్చు. ఇక్కడితో తిమింగలాలాట అనబడే ఈ అంకం సమాప్తం. కార్పెంటర్ తండ్రి కొడుకులు అనబడే మరొక అంకంలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్, మంచి కథలు వినాలని మీలో ఎవరైనా అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.